Venky Malleswari కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చేపల పులుసు పెడుతున్నానండి. సిలావతి చేప తెచ్చారు మా వారు. ఇదిగోండి కేజీ చేప తీసుకున్నాను. ఇదిగోండి ముక్కల్లా కొట్టించారండి చక్కగాను. ఇది క్లీన్ చేసి కూడా ఇప్పుడు చూపిస్తానండి వీడియోలో. ఇదిగోండి దీంట్లో కావాల్సిన సామాన్లు 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. 2 టమాటాలు తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఈ కొంచెం ఒక 100 గ్రాముల ఆయిల్ తీసుకున్నానండి. కేజీ చేప అండి అది. దాంట్లోకి ఎలా తయారు చేస్తానో పూర్తిగా వీడియో చూస్తూ ఉండండి. కారం వచ్చేసి 3 టేబుల్ స్పూన్లు అండి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. 1 టేబుల్ స్పూను పసుపు అండి. ఇది పసుపు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. మసాలా తీసుకున్నానండి. మొత్తం దాల్చిన చెక్కల ముక్కలు 2, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. లవంగాలు ఒక 5 అండి. టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక యాలక్కాయ తీసుకున్నానండి. ఇవండి ఇవి మసాలా పట్టి చూపిస్తానండి ఇప్పుడు అన్నీ కూడాను. ఇవి పట్టుకోవాలండి. మసాలా కొంచెం పౌడర్లా కాదండి, పేస్ట్ లాగా పడదాం. అంటే గ్రేవీ అయ్యి బాగా దిగుతుందండి పులుసుకి అన్నాను కదా. ఇదిగోండి ఉల్లిపాయలు 3 కూడా ఇలా గ్రేవీ గుజ్జు గుజ్జుగా పట్టుకోవాలండి, బాగా మెత్తగా అయితే వద్దు. ఇదిగోండి మసాలా, గరం మసాలా ఇదిగో పేస్ట్ కింద చేసుకున్నానండి, మిక్సీ పట్టాను. ఇదిగోండి టమాటాలు 2 ఇలా గుజ్జు కింద పట్టుకున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీరుకోవాలండి నిలువుగాని. ఇప్పుడు దీన్ని చేపలు ఎలా తోముతానో ఒకసారి క్లీన్ చేసే విధానం కూడా చూపించి కూర ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. 1 టేబుల్ స్పూను కళ్ళుప్పు తీసుకున్నానండి. కళ్ళుప్పు ఉపయోగించుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. నీసుకొంపు రాకుండా ఇప్పుడు ఎలా తోముతున్నానో చూడండి. ఈ కళ్ళుప్పు ఇలాగండి, ఇలాగా మొత్తం అంతా కూడా ఈ చేపలకి ఇలా పట్టించుకోవాలండి కళ్ళుప్పుని. అంటే జిగురు ఉంటుందండి, చూడండి ఎంత జిగురు ఉందో. ఇది మా బాగా తెల్లగా నీసుకొంపు రాకుండా తోమాలండి. ఇదిగోండి చిన్న రాయి తీసుకున్నాను, ఒక పైన ఉంటామండి, సింకులో పెట్టుకున్నాను. చూడండి ఇప్పుడు వేరే దాకా కూడా తీసుకున్నానండి. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి కళ్ళుప్పుతో ఉన్నది కదండి, ఇలా కళ్ళుప్పు అద్దుకుని చక్కగా ఇలా తోముకోవాలండి. వాటర్ అయితే ఏం పోయొద్దండి ప్రజెంట్ అయితేని. అంటే మీకు చూపిస్తున్నానండి నీట్గా క్లీన్ ఎలా చేసుకోవాలనేది. ఇదిగోండి చూడండి ఇలా తోముతుంటే ఎలా తెల్లగా వచ్చేస్తుందో చూసారా. చక్కగాని కళ్ళుప్పు వేసుకుని తోముకోవాలండి, చాలా నీట్గా ఉంటాయి. అటు ఇటు కూడా ఎడబెడ కూడా తోమాలండి. ఇదిగోండి ఇంకొక వేరే గిన్నె పెట్టుకుని ఇలా వేసుకోవాలి. ఇదిగోండి అన్నీ ఇలాగే మొత్తం అన్నీ కూడా తోముకోవాలండి. చేప తలకాయ మట్టి ఇది రెండు కింద చేయించారు. చూడండి పళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇవి మాత్రం కంపల్సరీ తీసేసుకోవాలండి కూరలో, లేకపోతే చేదొచ్చేస్తాయండి కూరలు ఏవి కూడా ఇప్పుడు కూడా. ఇదిగోండి పళ్ళు ఉంటాయి చేపకు కూడాను, ఇవి తీసేసుకుని పక్కన ఉంచుకోవాలండి. తోముకున్న పక్కన పెట్టుకున్న తర్వాత రాయిని క్లీన్ చేసేసుకుని సింక్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోండి. అలా తెల్ల ఇదిగోండి ఇలా నీట్గా తోముకున్నాం కదా, చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. అస్సలు కడగలేదండి ఒకసారి కూడాను. ఈ కడుక్కున్నాయి చక్కగా. ఇదిగోండి ఇలాగా చేసుకుని ఇదిగోండి ఇలా కళ్ళు పెట్టుకుని ఇదిగోండి పసుపు తీసుకున్నాం కదా, ఈ పసుపు కూడా వేసి ఇప్పుడు కడుక్కోవాలండి. ఈ చేపలు మాత్రం ఎక్కువ కడగొద్దండి, చక్కగా ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇలా కడుక్కుంటేనండి నీసు కంప అన్నది రాదు. తినలేని వారు కూడా చక్కగా చేపల కూర ఇష్టం లేని వాళ్ళు కూడా తినగలుగుతారండి. ఇదిగోండి ఇలా చక్కగా మొత్తం అంతా కళ్ళుప్పు పసుపు కలుపుకొని ఒక 2 టైమ్స్ కడుక్కోవాలండి బాగాను. జిగురంతా వచ్చేస్తుందండి.
ఇదిగోండి చక్కగా అదిగోండి అలా కడుక్కోవాలి. చూసారా, అసలు జిగురు అన్నది లేదు. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా గట్టిగా పిండుకుని వేరే దాంట్లో వేసుకోవాలి. ఎక్కువసేపు వాటర్లో ఉంచొద్దండి. మీకు ఒకవేళ చేప తెచ్చిన దాకుండి ఇలా తోమడం కూర వండుకోవడం లేట్ అవుతుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచండి. ఇదిగోండి ఇలా చక్కగా తెల్లగా కడుక్కోవాలండి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు కర్రీ వండడం చూపిస్తానండి, ఏ విధంగా వండుతున్నాను రండి. ఇదిగోండి ఇలా కడుక్కున్నాం కదా చేప ముక్కల్ని. దీంట్లో ఇదిగోండి 2 టేబుల్ స్పూన్ ఆల్రెడీ కర్రీలో తీసుకున్నాం కదా వేరేగా. ఈ సాల్ట్ సగం కలుపుతున్నానండి. దీంట్లో ముక్కలకు చక్కగా సాల్ట్ పడుతుంది. ఇదిగోండి పసుపు తీసుకున్నాం కదా, ఇది కూడా సగం కలుపుతున్నానండి. ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. వీడియో చూస్తూనే ఉండండి ఎలా చేస్తున్నాను ఏంటో. ఇప్పుడు కొంచెం లైట్గా వేయించి చేస్తానండి, కర్రీ బాగుంటుంది. ఇదిగోండి కలిపాం కదా, ఇలా మూత పెట్టుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు తీసుకున్నాం కదండి, నిమ్మకాయ సైజ్ అంతా. ఇదిగోండి వాటర్లో ఇలా నానబెట్టుకోవాలండి. మన కూర వేసి 10 నిమిషాల ముందు ఇలా నానబెట్టుకుంటే ఇలా జ్యూసీ జ్యూసీగా అవుతుందండి చక్కగాను. చింతపండు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ఇదిగోండి ప్యాన్ వీటెక్కింది. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. సగం ఆయిల్ పోసానండి, మీద పక్కన పెడుతున్నాను. ఇదిగోండి పెట్టిన ప్యాన్లో ఇలా వేస్తున్నాను. మీదకి చదరకుండా దూరం గుండి వేయించుకోండి. దోరగా వేయిందామండి, బాగుంటుంది కర్రీ. ఇలా అయితే అసలు ఇంకా స్మెల్లే ఉండదండి. తినలేని వారు కూడా కర్రీ తింటారు చక్కగాను. మూత పెడుతున్నానండి. ఒక నిమిషం దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండండి. ఇదిగోండి ఇలా వేపుతున్నాం కదండి, మూత తీసుకుని ఇదిగోండి ఇలాగా వేరే ఇదిగోండి ఇలాగా వేపి ఇది గోల్డ్ కలర్ వచ్చేదాకా వేసుకోవాలండి. ఇలా తిరగేసుకోండి చక్కగాను. ఇదిగోండి ఇలాగా ఇలాగా లైట్ గోల్డ్ అండి, పెద్ద ఎక్కువ బాగా ఎరుపు అక్కర్లేదండి. ఇలా లైట్ గోల్డ్ వచ్చే వరకు అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నేను వేరే టైప్లో కూడా చూపిస్తానండి చేపల కర్రీలు, చేపల పులుసులు చాలా రకరకాలుగా చేస్తూ ఉంటాను. ఈసారి మీకు ఇలా పెడుతున్నానండి వీడియో. అలాగే మిగిలినవన్నీ వేపిన తర్వాత చూపిస్తానండి. పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నానండి, వేరే కడాయి. ఇదిగోండి చక్కగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకున్నాను. కూర వేయడం చూపిస్తానండి, చూడండి. మిగిలిన ఆయిల్ ఉంది కదండి, అది వేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఉల్లిపాయ చేసుకున్నాం కదా ముద్ద వేస్తున్నాను. నూనె కాగింది, త్వరగా వేయించుకోవాలండి. ఇది మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. చక్కగా మూత తీసి చూడండి ఎంత చక్కగా వేగుతుందో. ఇదిగోండి గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇలా గోల్డ్ కలర్ వచ్చి పచ్చివాసన పోయేదాకా ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి టమాటా పేస్ట్ చేసుకున్నాను కదండి, ఇది కూడా వేయించాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయిందామండి.
మూత పెట్టాలండి మళ్ళీను. ఇదిగోండి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగో చూడండి, టమాటా కూడా వేసాను కదా, చాలా బాగా మగ్గిందండి. ఇలా గోల్డ్ కలర్లో మగ్గాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మసాలా ఉంది కదండి, ముద్ద చేసాం కదా, ఇది వేయాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోండి, చాలా టేస్ట్గా వస్తూ ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. చూసారా ఎలా వేగుతున్నాయో. పసుపు ఉంది కదండి, కొంచెం దాంట్లో ముక్కల్లో ఫస్ట్ చూపించాను, మళ్ళీ కర్రీలో కూడా వేస్తున్నాను. గోల్డ్ కలర్లో ఇలా వచ్చేదాకా ఇలా చక్కగా వేయించుకోవాలండి. ఏమాత్రం పచ్చివాసన అనేది అసలు రాదండి. ఇదిగోండి కారం ఉంది కదండి, ఇది కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి బాగా వేగింది చక్కగాను. చూడండి ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. చిన్న గ్లాస్ వాటర్ పోసానండి, కొంచెం అలా మగ్గనిద్దామండి. ఇదిగోండి ఇలాగా చింతపండు వడగట్టేసి చక్కగా పులుసు పోద్దాము. మూత పెట్టుకోండి ఒక నిమిషం. ఇది పులుసు పిసుక్కొని చక్కగా ఇదిగోండి ఇలా వడగట్టుకోండి. ఇసుక రేణువులు ఏమీ పడకుండా ఉంటాయండి, చక్కగా బాగుంటుంది ఇలాగా. ఇలా చేసుకోవడం వల్ల. ఇది లేనివారు మామూలుగా చేతితో కూడా చేసుకోవచ్చండి. ఇలా వడగట్టడం వల్ల ఏంటంటే ఇసుక కానీ ఎటువంటి కూడా తుక్కులు అటువంటివి వెళ్ళవండి, చింతపండులో ఏమైనా ఉన్నా కూడా. ఇలా చేసుకోవాలి. అంత గుజ్జు తీసుకున్నానండి. ఇదిగోండి ఇలా వడగట్టుకున్నాను. 2 నిమిషాలు ఉడకనిచ్చాం కదండి. ఇదిగోండి చక్కగా బాగుంది. చింతపండు తీసుకున్నాం కదండి పులుపు, ఇది వేస్తున్నాను అండి. పచ్చిమిర్చి వేస్తున్నాను, ఇందాక వేయలేదు కదా. పచ్చిమిర్చి ఏంటంటే ఫస్ట్లో వేయొద్దండి, బాగా మెత్తగా అయిపోతాయి. ఇలా బాగుంటుందండి, ఉడికి చక్కగా కనిపిస్తాయి. చింతపండు పులుపు వేసాం కదండి. ఇప్పుడు ముక్కలు వేయించుకున్నవి ఉన్నాయి కదా చూడండి, ఇలా వేసుకోవాలండి. అండి ఇలా చక్కగా మనకి ఎంతవరకు జనాలు ఉన్నారు ఇంట్లో చూసుకుని అంతవరకు పులుసు పోసుకోవడమేనండి. ఎక్కువ కాకుండా పులుపు ఎక్కువ వేయొద్దండి, టమాటాలో కూడా పులుపు ఉంటుంది. అందులో నిమ్మకాయ సైజు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఇది పచ్చిమిర్చి వేసాం కదండి. ఇదిగోండి కొత్తిమీర కొంచెం వేసి మూత పెట్టేస్తానండి. ఒక మీడియం సైజులో మంటించుకుని ఒక 10 నిమిషాలు, ఒక 8 నిమిషాల దాకా మంట అయిపోతే సరిపోతుందండి. కర్రీ రెడీ అయిపోతుంది. చూపిస్తానండి మళ్ళీ మీకు. అండి ఇలా ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో కూర తీసుకుని మూత చూసుకుంటూ ఉండాలండి. చూడండి చక్కగా నూనె పైకి తేలుతుంది, అయిపోతుందండి కర్రీ రెడీ అయిపోతుంది. మన ఇంట్లో జనాలను బట్టి కర్రీ పులుసు దింపుకోండి చక్కగాను. అసలు ఎక్కడ కూడా ఇదిగోండి ఇక్కడ ఇరిగినట్టు కూడా అసలు లేదండి, చక్కగా వస్తాయి ముక్కలు, అసలు కలపొద్దండి, ముక్కలు అలా పైన వేయించడమే. ఇదిగోండి ఇప్పుడు అయిపోతుంది కదండి. కొత్తిమీర ఉంది కదా, ఇదిగోండి కొత్తిమీర పైన గార్నిష్ చేస్తున్నాను. ఇలా వేసుకోవాలండి. మధ్యలో కూడా వేసానండి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అంటే వేరే కర్రీలో వేరే విధంగా చూపిస్తానండి, కరివేపాకు దేంట్లో అనవసరం, టేస్ట్ వేరేగా ఉంటుందండి. మళ్ళీ ఒకసారి ఉప్పు చూద్దామండి, సరిపోయిందండి అంతాను. ఇదిగోండి కొద్దిగా ఉంది ఇంకాను, ఇది కూడా వేసేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ ఇచ్చానండి మీకు మెజర్మెంట్లో కరెక్ట్గా సరిపోయిందండి మాకు. మీరు కారము అన్నీ కూడా మాకు ఇలా సరిపోయండి. మీకు ఏమన్నా కావాలంటే కలుపుకోండి వేసుకునేవారు. ఆయిల్ కానీ ఎక్కువ ఆయిల్ కానీ కారం కానీ ఏమో అవసరం లేదండి, బాగుంటుంది చక్కగా. చూసారా ఎంత నీట్గా ఉందో కర్రీ ఎలా ఉంది. ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తానండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చక్కగా కుదిరిందో చేపల పులుసు పెట్టాను. ఇది సిలావతి చేప అండి, చెరువు చేప మాట.
ఇది చక్కగా తయారు చేసే విధానం అన్నీ కూడా చూపించానండి. ఇంగ్రీడియంట్స్ ఏంటనేది కూడా మీకు చెప్పాను. మళ్ళీ స్క్రీన్ పైన కూడా స్క్రోల్ మీద రాస్తానండి. తెలుగులో పర్ఫెక్ట్గా చేశాను. మీరు కూడా చక్కగా అన్నీ వేసుకుని చక్కగా కూర చేసుకుని ఇది ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మళ్ళీ వచ్చే వీడియోల కోసం చూస్తూ ఉండండి ఛానల్ని. Bye friends.